నమస్తే, welcome to truth news. Mahashivratri సందర్భంగా అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో సింహం బాలుడు కొండపై వెలసిన స్వయంభూ శ్రీ పద్మలింగేశ్వర స్వామి వారి ఆలయంలో భక్తులు పోటెత్తారు. శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణంలో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులకు అన్నదానం చేస్తున్నామని, దాతలు ముందుకు వస్తే ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ధర్మకర్తలు తెలిపారు.
పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
అలా అందుకుని వెనక వాళ్ళకి ఇచ్చేయండి, అక్కడ పెట్టేయండి అమ్మా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర, శంభో శంకర.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
భవలింగాయ నమః, ఓం జ్వలాయ నమః, ఓం జ్వలలింగాయ నమః, ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః, ఓం పరమాయ నమః, ఓం పరమలింగాయ నమః. గేతస్సోమశ్చ సూర్యశ్చ సర్వలింగ గుస్తావైదమాని మంత్రం పవిత్రం బలాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఉదయత్తులు.
రండి మీరు, రండి మీరు, రండి బాసు.
వస్తున్నాను సార్, వస్తాను, ఆగండి గురువు గారు.
గ్రామం సింహంబలుడు మెట్ట మీద వెలిసి ఉన్న శ్రీ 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 పద్మలింగేశ్వర ఆలయం వద్ద మా పూర్వీకుల గారి నుంచి వెలిసిన విగ్రహం ఇది. ఈ దేవుడి డెవలప్మెంట్ గురించి అందరూ కూడా అన్న తమ్ముళ్ళగా అందరూ కుటుంబం అంతా కలిసి కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజు ఈ గుడి ఇంత అభివృద్ధి కావడం అంటే ప్రతి ఒక్కరు కూడా కలిసి చేయడం వల్లే వచ్చింది ఆ కార్యక్రమం. ప్రతి శివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాదాపు మూడు వేల మంది పైకే అందరూ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ సింహంబాలు బెట్ట మా అదృష్టం. మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ జరిగింది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అన్నదమ్ముల్లా కానీ ఒక బావబామ్మలు కానీ అందరూ కూడా ఎవరికి భావభేదాలు లేకుండా ఒరే రారా తమ్ముడు అంటే వచ్చి చేసే కార్యక్రమం అందరూ ముందుంటాం. కంసాలి కానీ ఎలా క్యాషప్ మాకు లేదు. ఈ దైవ కార్యక్రమం అనేది చాలా అభివృద్ధి చెందడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా పూర్వీకుల నుంచి కూడా మా పెద్దలు కానీ మా తమ్ముళ్ళు కానీ మా అన్నయ్యలు కానీ అందరూ కూడా చేసే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తారు. ఏంటంటే స్పందిస్తారు ఏంటంటే ఫోన్ చేసి పలానా రావంటే వస్తారు. ఈ యొక్క కార్యక్రమం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తూ చాలా ఆనందంగా ఉంది. ప్రతి శివరాత్రి కూడా మూడు వేలు పై మన అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అది అన్నదాన కార్యక్రమం చేయడం అంటే అది గొప్ప గొప్ప విషయం అది. కానీ ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఇలా కార్యక్రమం చేస్తామంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. అంతే.
స్వయంభూ శ్రీ పద్మలింగేశ్వర స్వామి ఆలయం కట్టి దగ్గర చాలా రోజులైంది.
ఇటు.
ఇక్కడ మాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ చెప్పాలంటే చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ చిన్న గుడిసెల ఫస్ట్ పాకేసి పాక తర్వాత మా పెద్ద మామయ్యలు అందరూ కలిపి అప్పుల్లో రైతు వారిగా ఉన్న అందరూ కూడా వంద యాభై వేసుకొని అప్పుల్లోనే ఒక పదివేలు ఎట్టి గుడి నిర్మాణం చేశారు. ఆ తర్వాత రైతు వారులుగా మళ్ళీ షుగర్పేటలో డబ్బులు మళ్ళీ అందేటప్పుడల్లా ముందున ఒక మండపం వేశారు. ఆ తర్వాత ఫ్యూచర్లో కూడా అలాగ అలాగా మేము ఎదిగిన తర్వాత గుడి నిర్మాణం పో జారిపోతుందని టైంలోని, కరోనా టైంలోని, అది కూడా కరోనా టైంలోని కనీసం ఐదు లక్షల రూపాయలు ఎట్టి లహరి గోడ నిర్మించడం జరిగిందండి. ఆ గోడ నిర్మాణం చేసిన తర్వాత మాము గత నాలుగు సంవత్సరాలు శ్రీ శివపార్వతి కళ్యాణం జరుగుతుందండి. కళ్యాణం చేసిన కాడి నుంచి అభివృద్ధి చేసింది మాకు కుర్రోళ్ళందరికీ కూడా జాబులు రావడం కానీ, శ్రీ పద్మలింగేశ్వర స్వామి పేరు చెప్పుకొని ఎక్కడికైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళి చెప్పుకుంటే అది ఎంత మంచి జరుగుతుందంటే మనకున్న పని ఇమీడియట్లీ జరిగిపోతుంది. అందుకే ఆయన అంతే మాకు ఇష్టదైవంగా మారిపోయారు. ఫ్యూచర్లో మా కుటుంబంలో అందరూ నెక్స్ట్ అలాగే ఈ రామాలయం మనకి శివాలయము ప్రహరీ నిర్మించే టైంలోనే పక్కన ఉన్న ప్లేస్లో రామాలయం కడదామని నిర్ణయం తీసుకున్నాము. నిర్ణయం తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మా కుర్రోళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. కూర్చొని మాట్లాడగా తల ఒక ఇంటికాడ ఒక పదివేలు, ఒక ఇరవై వేలు, ఒక యాభై వేలు, ఒక లక్ష రూపాయలు అలా ప్రకటించారు. ఇప్పుడు దాకా ముప్పై లక్షల దాకా ఖర్చు అయ్యింది. ఇంకా ముప్పై లక్షల పని ఉంది. అలాగే మాకు తెలిసిన వాళ్ళందరి ద్వారా కూడా డొనేషన్ చేయడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లో అతి తక్కువ టైంలో కూడా రామాలయం పూర్తయిపోయి అతి గ్రాండ్గా పదివేల మందికి భోజనం పెట్టేసి ఆ రాముల వారిని పునఃస్థాపన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.